ప్రజా గాయకుడు గద్దర్పై కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకొని తెలంగాణ సమాజానికి క్షమాపణలు తెలపాలని మాల సాంస్కృతిక జిల్లా అధ్యక్షుడు బొమ్మక వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఆదివాసులను, అంటరానితనంలో ఉన్న వారిని సమాజంలో తన ఆట ద్వారా వెలుగులోకి తీసుకొచ్చారని తెలిపారు. అలాంటి మహోన్నత వ్యక్తిని కించపరుస్తూ బండి సంజయ్ మాట్లాడడం సరికాదన్నారు. గద్దర్కు పద్మశ్రీ కావాలని ఎవ్వరూ అడగలేదని, గద్దర్కు ఆయన పేరే ఒక అవార్డు అని అన్నారు. గజ్జెకట్టి ఆడి పాడుతూ ప్రజల్లో చైతన్యాన్ని తీసుకువస్తూ తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా గద్దర్ కృషి ఉందన్నారు. సమాజాన్ని మేల్కొలపడంతో తన జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తిగా ప్రజల నుండి వచ్చే ప్రశంసలే గొప్ప అవార్డులన్నారు.
గద్దర్పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా మా సాంస్కృతిక కళామండలి నుంచి మేము ఖండిస్తున్నాం. ఆదివాసుల నుంచి అంటరాని వారు వరకు, వెనుకబడిన తరం వారి వరకు, పల్లె పల్లెన ప్రతి ఒక్కరిని జనం లోపలి చైతన్యం తీసుకొచ్చి అందరినీ ఒక విజ్ఞానవంతులుగా ఎదిగేయడం కోసం ఆయన జీవితం మొత్తం ఒక ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకొని, మంచి ఉద్యోగాన్ని వదులుకొని, ఆయన జీవితాన్ని మొత్తం ప్రజల కొరకే అంకితం చేసి, ఆయన భార్య పిల్లలను, ఆయన జీవితాన్ని అంతా త్యాగం చేసి, త్యాగమూర్తుల జాబితాలో ఉన్నటువంటి ఆ మహనీయుని చాలా చిన్న వ్యక్తిగా కించపరిచి మాట్లాడడం, ఒక కళాకారుడిగా మేము కళాకారులము మరియు మాలల పక్షాన మా మాలజాతి బిడ్డ అయినా ఆయన మాలల కోసం కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం ప్రజలను చైతన్యం చేయాలనే సదుద్దేశంతో ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప వ్యక్తి. మహనీయులల్లా ఆయన ఒకడు. ఆయన త్యాగాన్ని మర్చారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు కూడా వారికి పద్మశ్రీ అవార్డే కాదు, ఇంకా ప్రజలలో ఉన్నటువంటి గొప్ప అవార్డే గద్దర్ అనే పేరు ఆయన.
మొన్న బండి సంజయ్ గారి వ్యాఖ్యలతో తేటతెల్లమైంది. అయ్యా సంజయ్ గారు, గద్దర్ గారి జీవిత చరిత్ర మీద పిహెచ్డి చేసిన సుధాకర్ గారికి అత్యున్నత డాక్టరేట్ ప్రదానం చేసినటువంటి విశ్వవిద్యాలయాలు ఉన్నాయి మన దేశంలో. గద్దర్ గారి జీవిత చరిత్ర అంత గొప్పది. సువర్ణ అక్షరాలు కాదు, స్వర్ణ పుస్తకం గద్దర్ గారి జీవిత చరిత్ర. అది మీ విజ్ఞతకు, మీ పరిజ్ఞానానికి అందనిది. మీరు మాటల్లో మాట్లాడే విధంగా ఉన్నది కాదు. ఈ సమాజం పూర్తి స్థాయిలో గద్దర్ గారిని రిసీవ్ చేసుకున్నది. మీరిచ్చే అవార్డుల కోసం మీరు ఎందుకు ఇవ్వలేదని ఏ ఒక్క మాల కుల బాంధవుడు కూడా ప్రశ్నించలేదు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రదర్శనలు చేసిండ్రు గద్దర్ గారు, ఆ విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఈరోజు మీరు అక్కడ కూర్చొని మాట్లాడడంలో గద్దర్ గారి పాత్ర కూడా ముఖ్యంగా ఉన్నదని మీరు గుర్తుంచుకోవాలి. గద్దర్ గారిపై బండి సంజయ్ గారు చేసిన వివాదాస్పద వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని బేషరతుగా ఈ సభ్య సమాజానికి, కళాకారుల లోకానికి, మాలకుల బాంధవులకు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని, లేకపోతే మీరు ఈ దేశంలో ఎక్కడ తిరిగినా కూడా మా మాల మహావీరులు మిమ్మల్ని అడుగడుగునా అడ్డుకొని నిరసన కార్యక్రమాలు తెలియజేస్తారని మేము హెచ్చరిస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో మాల సంఘం నాయకులు కొండకుమార్, మర్రి ఐలయ్య, దాసరి రామస్వామి, ఎరుకల లక్ష్మణరావు, ఎరుకల లింగమూర్తి, గడ్డం వెంకటేశ్వర్లు, దాసరి కృష్ణయ్య, భీమ్సేన్, పిట్టల రాములు, లక్ష్మీనారాయణ, సోగాల వెంకటి, నూకల మొండయ్య తదితరులు పాల్గొన్నారు.